కన్యారాశి. ఈ కన్యారాశి వారికి జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి గాను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి నేను మాస రాస ఫలితాలు చెప్తున్నాను. మీకు ఈ కన్యారాశి వారందరికీ కూడా సప్తమంలో రాహువు, షష్టమ స్థితిగతులైనటువంటి శని, జన్మంలో కేతువు, అష్టమ స్థానంలో కుజుడు, భాగ్యంలో గురుడు, రాజ్య స్థితిగతులైనటువంటి రవి, బుధ, శుక్రగ్రహాల కారణంగా అద్భుతంగా ఉంది అని ఈ కన్యారాశి వాళ్ళకి చెప్పచ్చు. అంటే ఇప్పుడు మనం కన్యారాశి కన్యారాశిని చూసినప్పుడు పవన్ కళ్యాణ్ గారిని చూసుకోండి, ఏమీ లేకుండా చక్కగా ధన్మని ఎలాగైతే డిప్యూటీ సీఎం అయిపోయాడో, ఏ విధంగా అయితే విజయ పరంపరలు అంటే ఒకటి కూడా ఒక్క మైనస్ కూడా లేకుండా ఈ కన్యారాశి వాళ్ళందరూ కూడా అలాగే సాధిస్తారు. ఒక్కవేళ మీకు ఏదైనా మీ వ్యక్తిగత జాతకాల బాగోకపోవడం వల్ల ఏమైనా సమస్యలు వచ్చితే మీ జీవితంలో అది కేవలం తాత్కాలికమే అన్నమాట. అటు ఇటు ఒక వారం అటు ఇటు, పది రోజులు అటు ఇటు మళ్ళీ మీరు కొత్త వ్యాపారాలు స్టార్ట్ చేయడం, కొత్త బిజినెస్లు, కొత్త ఉద్యోగాలు స్టార్ట్ చేయడం అనేటటువంటిది జరుగుతుంది. కానీ ఏ విధంగా కూడా నష్టాలు అనేటటువంటిది లేదు. కానీ స్థిరత్వం అనేటటువంటిది ఉండదన్నమాట. బుద్ధి బలంతో మీరు పనులు పూర్తి చేసుకుంటారు, స్థిరత్వం అనేటటువంటిది కొంచెం తక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క కన్యారాశి మహిళలు మనం చూసినప్పుడు వాళ్ళకి చక్కటి ఆ ఈ సౌందర్యం మీద వాళ్ళకి ఎక్కువ ఈ ఈ నెలంతా కూడా సౌందర్య పోషణ బాగా ఎక్కువ చేసుకుంటారు. మరి దాని మీద ఎక్కువ శ్రద్ధ చూపిస్తారు, పిల్లల మీద ఎక్కువ శ్రద్ధ చూపిస్తారు. వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో మీకు ఏమీ కొదవలేదు. అయితే అష్టమ కుజగ్రహ ప్రభావం వల్ల మీ పేరు మీద ఉన్నటువంటి సైట్లు కానీ ఆ రేట్లు అనేటటువంటి తగ్గిపోతాయి. రియల్ ఎస్టేట్ జోలికి వెళ్ళకండి. మీ పేరు మీద ఉన్నటువంటి స్థలాలు అమ్మొద్దు. మీరు మీరు కొత్తగా స్థలాలు కొనొద్దు. అంటే కొంటే కొనకుంటేనేమో మీకు ఎక్కువ రేటు చెప్తారు, మీ స్థలం అమ్ముతారంటేమో తక్కువ రేటు చెప్తారు. ఇది అన్నమాట. అలాగే పూర్వజన్మ అదృష్టం కలిసి వచ్చింది, మీ అమ్మగారి తరపు దూరపు బంధువులు ఎవరో ఒకరు చనిపోవడం, దాని ద్వారా మీ నాన్నగారి తరపున కానీ దాని ద్వారా మీకు కొంత ఆస్తి కలిసి రావడం అనేటటువంటిది తథ్యం అనమాట. ఇది అంటే ఎక్కడో పిడుగు పడితే ఎక్కడో పడినట్టుగా మీకు ఖచ్చితంగా ఎవరో చనిపోతారు, దూర బంధువులు, బాగా దూర బంధువులు, ఆ ఆస్తి మీకు కలిసి రావడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక ధనలాభం దగ్గరకు వృత్తిలో ధనం విషయంలో కాస్త ఫ్లక్చుయేషన్స్ ఉన్నప్పటికీ కూడా ఖర్చు అనేటటువంటిది మాత్రం ఖర్చు ఇతోధికంగా ఎక్కువ ఖర్చు అవుతుంది. ఎందుకంటే లగ్నంలో ఉన్నటువంటి కేతు కోపాన్ని ఇస్తాడు, మీకు వైరాగ్యాన్ని ఇస్తాడు, ఆ తర్వాత తెలివితేటలు ఇస్తాడు, ఎక్కువ గుళ్ళు గోపురాలు తిరుగుతారు. ఈ జన్మ రాశిలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వల్ల మీ వంశం వారు, మీ ఇంటి పేరు వారు మరి దుర్మరణం పాలవడానికి అవకాశాలు ఉంటాయి.
కాబట్టి ఈ విధంగా ఈ యొక్క కన్యా రాశి వారికి మొత్తం పైన భార్యాభర్తల మధ్య జీవిత భాగస్వాములే కాకుండా వ్యాపార భాగస్వాముల మధ్య కూడా కాస్త స్పర్ధలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వితండవాదాలు చేసుకోకుండా, గొడవలు చిన్న చిన్న అనవసరమైనటువంటి విషయాలకు వెళ్ళకుండా మీ గోల్ ఏంటి, మీ జీవితం ఏమిటి, దాని ప్రకారం మీరు వెళ్తే అఖండమైనటువంటి విజయం రావడానికి అవకాశాలు ఉంటాయి. మీ వల్ల బంధుమిత్రులు విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. బంధువులకి మిత్రులకి అందరికీ కూడా మీరే పార్టీలు ఇస్తారు, మీరే హోస్ట్గా ఉంటారు. ఇక అన్ని విధాలుగా కూడా ఈ కన్యా రాశి వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంది. అన్ని రకాల వ్యాపారాలు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి. ఎలక్ట్రానిక్ జోలికి వెళ్ళకండి, సాఫ్ట్వేర్ కంపెనీల జోలికి వెళ్ళకండి. భాగ్యంలో ఉన్నటువంటి గురుడు వల్ల మీరు షుగర్ షుగర్ ఈ ఈ వ్యాపారం పెట్టండి, స్వీట్ షాపులు బిజినెస్లు పెట్టండి. శుక్రుడు మరి సప్తమ స్థితిగతుడై ఉన్నాడు. మరి ఆయన అష్టమ స్థానంలోకి వెళ్ళేటటువంటి ఈ సందర్భంలో చక్కగా డ్రై ఫ్రూట్స్, హాస్టల్లో, ఫుడ్ ఇండస్ట్రీ, పెర్ఫ్యూమ్స్ ఇలాంటి అనేక రకమైనటువంటి వ్యాపారాలన్నీ కూడా మీరు పెట్టుకోవడం ద్వారా మీకు చక్కగా బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే చెప్పుల షాపులు కూడా మీకు బాగానే కలిసి వస్తుంది అనమాట. ఇక ఇనుము ఇనుము దగ్గరికి ఇనుము దగ్గరికి మీరు వెళ్ళండి. ఇనుప స్క్రాప్ వ్యాపారం పెట్టినా సరే అపర కోటీశ్వరులు అయిపోతారు మీరు. చెప్పుల షాపులు అపర కోటీశ్వరులు అయిపోతారు. శత్రు పీడ మీకు పోతుంది. మొత్తం మీద తాత్కాలికమైనటువంటి అన్ని సమస్యలకి కూడా జూలై నెలలో శాశ్వతంగా మీకు పరిహారం అవుతుంది. మీ దూరపు బంధువుల నుంచి వచ్చేటటువంటి ఆస్తితో మీరు ఒక స్థిరాస్తిని మీరు ఏర్పాటు చేసుకోగలుగుతారు. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి మనకి రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదువుకోండి. రాహు కిలో పావు మినుములను ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు కరెక్ట్గా ఉదయం ఎనిమిది గంటలకు దానం చేయండి. బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క పాదపద్మాలకు కుంకుమార్చన మీరు చేసుకోండి. అలాగే ఈ యొక్క రాహుకి మీరు చక్కగా నిమ్మకాయల దీపం ఒత్తుతో మీరు మీ ఇంట్లోనే పెట్టుకోవచ్చు. నిమ్మకాయ దీపం ఒత్తులు చాలామంది నిమ్మకాయ దీపం ఒత్తులు పెట్టకూడదండి ఇంట్లో అని అన్నారండి అన్నారు. నా స్నేహితుడైనటువంటి సాక్షాత్తు బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానంలో శంకర శాండిల్య గారే క్లియర్గా చెప్తారు. మీకు అంతకంటే ఇంకేం ప్రూఫ్స్ కావాలి మీకు. కాబట్టి హాయిగా పెట్టుకోండి, జా బ్రహ్మాండంగా మీ జాతకం మెరుగుపడుతుంది. శుభమస్తు.